తిరుపతి జిల్లా వాకాడు మండలం నెల్లిపూడి గ్రామంలో ఈరోజు సచివాలయ సిబ్బంది, ఐసీడీఎస్ సిబ్బంది వచ్చి చిన్నపిల్లలు తల్లిదండ్రుల సమక్షంలో అంగన్వాడీ కేంద్రాన్ని తాళాలు పంచనామా చేసి తెరిచారు. పిల్లలు, గర్భిణీ స్త్రీలు మరియు బాలింతలు భోజనానికి ఇబ్బంది పడకుండా కలెక్టర్ మరియు ఎంపీడీఓ ఆదేశాల మేరకు మీకు సదుపాయం కలిగిస్తున్నామన్నారు ఐసీడీఎస్ CDPO. అయితే అంగన్వాడీ కేంద్రాన్ని తెరిచి చూడగా గర్భిణీ స్త్రీలు, బాలింతలు మరియు పిల్లలకి వండి పెట్టవలసిన బియ్యం, పప్పు, నూనె లోపల ఏమీ లేకపోవడంతో అందరూ నివ్వెరపోయారు. తల్లిదండ్రుల్లో సంతోషం వచ్చినప్పటికీ ప్రభుత్వం పంపిన సరుకులు ఏమయ్యాయి, ఎలా మాయమైనాయి అంటూ స్కూలుకు వచ్చిన పిల్లలకి రేపటి నుంచి ఎలా వండి పెడతారనే సందేహం అయితే నెలకొంది. మాజీ ఎంపీటీసీ బందిలి వెంకటయ్య, సర్పంచ్, గ్రామ పెద్దలు, పిల్లలు, గర్భిణీ స్త్రీలు మరియు బాలింతలు, గ్రామస్తులు అందరి సమక్షంలో తెరవబడింది.
అది పిల్లలు కదండి, అది తప్పు అసలు.
చూడండి అది. అవును అవును, మీ ధర్నాలు ఆపు, మీ చేసుకోవచ్చు.
మామూలుగానే గవర్నమెంట్ మేము తాళాలు అడిగామండి, మీరు ధర్నా చేసుకో, ఎన్ని
ఉమ్.
మీరు వచ్చే వరకు మేము జరుపుతా
రోజులైనా చేసుకోవచ్చు,
అవును
ఉంటాము.
బీగాలు ఇవ్వండి అంటే బీగాలు ఇవ్వనప్పుడు
నేను చెప్పలే, గబగబ చీర కట్టుకొని రాకూడదా?
పంచనామా చేయడం వేరు, పగలగొట్టడం
అవునవునవును
నువ్వు ఎందుకు వచ్చావు?
వేరు.
అవునులే అవునులే మేడం.
కాబట్టి మనం పంచనామా చేస్తున్నాం.
ఎందుకు?
అవును
ఎవరైనా వస్తే, ఎవరు వచ్చినా కానీ చీర కట్టుకోరావద్దు.
ఇంకొకటి అంటే మీకు తెలియాలి కాబట్టి, మీకే కదా అందరికీ తెలియాలి కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, లోపల స్టాక్ అంతా
అవును, గ్రామస్తులు కూడా తెలియాలి కదా, పెట్టేస్తున్నారు.
సరే
పెడితే సంతోషం అండి, ఇళ్లలో పెట్టేస్తున్నారు అంటే అందుబాటులో ఉండనీయకుండా.
ఆ. పిల్లలు ఎట్లా పెడతారు? ఆహా.
ఇప్పుడు నేను తలుపు తీయాలి,
ఇవి అవి ఆడ ఉండవు కదా సరుకు.
ఉండవు.
ఆ.
అందుకని మేము ఇవన్నీ కూడా విషయాలన్నీ చెప్పి ఎలిమెంటరీ స్కూల్కి పిల్లల్ని తీసుకెళ్తే అక్కడ వాళ్ళు వాళ్ళ మిడ్ డే మీల్స్ వాళ్ళ చేత వాళ్ళు వండించి పెట్టిస్తారు.
ఆ. అవును, ఉండాయి ఉండాయిలే ఉండాయిలే. సరే సరే.
అదంటే విషయము. మీ పేరేం పేరండి?
నా పేరు వెంకటయ్య.
కూర్చోండి.
కూర్చోండి.
నేను సిడిపి.
సరే కూర్చోండి.
ఏది మా అమ్మ నాకే ఇన్ని రోజులు బాగాలేకుండా ఏడే డ్యూటీ ఏడ చేస్తున్నా మేము, బాగలేదు బాగలేదని.
వీళ్ళ వల్ల జనాలు, గ్రామస్తులు, సర్పంచులు అందరూ బలైపోతున్నారు.
ముందు ఒక ఫోటో తీయండి కవిత, ముందు ఒక ఫోటో తీ.
చేసుకుని వచ్చేవాడు అరుస్తా ఉన్నాడు.
ఈ తాళం కనబడేటట్టు
అది ఒకటి కనబండి మేడం. బాయ్ దొంగతనం చేయలేదు కానీ బ్యాంకులు పగలగొట్టి
అందరూ ఇంకంతే మనకు కూడా.
మన గ్రామం పరిష్కారం ఏది?
రైల్వే కాలం పగలతో పగలదు.
అట్లా మనీ దాన్ని ఏం చేయాలంటే ఇటు పెట్టి దీన్ని ఇదిగో ఇటు పెట్టేసి ఒక దాన్ని తీసి కొట్టాల.
తెరవడం
వీడియో తీసిందా?
వచ్చిందా?
వచ్చేసి.
ఓకే, నమస్తే.
పెట్టు కింద కింద.
అదేదో నిన్న మొన్న ఇవ్వచ్చు కదా, ఏది దీనికి వచ్చింది ఇదే.
మన తట్టు తడితే వచ్చింది మేడం.
ఆమె ఇచ్చేదమ్మ దట్టేసి ఉంటుందా?
అంటే ఆ తాళం
దీన్నేనా అసలు తాళం లేదు, కావాలని ఇంకోటి ఏమన్నా తెచ్చావా?
అవునా మేడం, ఇదే లేదమ్మా, అదే అదేనమ్మా, నిజం అదేనమ్మా.
ఇది నా ఉన్నది, అది ఎట్టుంది
అవునమ్మా, ఇదే.
మరి?
ఇది సెట్ అవ్వదు మేడం,
అదేదో ముందుగల్లా మాకు చెప్పేసి పోవచ్చు కదా, నువ్వు తెస్తానని.
ఇది సెట్ అవ్వదు. ఇక అది పనికిరాదు మేడం. అది కొట్టున్నా.
తాళం ఏం లేవని పెడతావు.
ఆమె ఇచ్చేసినని చెప్పింది మేడం.
ఏమ్మా పేరెంట్స్ మీకు ఇచ్చారా?
వీళ్ళకి ఇవ్వు సార్, సార్ వీళ్ళకి ఇవ్వు. గర్భవతులు బాలింతలు వేరుగా వస్తుంది సరుకు.
గర్భవతులకు ఏరే వస్తుంది సరుకు, ఆ సరుకు ఉండేదే పిల్లలకి, పిల్లలు ఫుడ్.
వేరే ఆ సరుకు ఇచ్చేశారు. పిల్లలకి బియ్యము, పప్పు, నూనె వేరుగా వస్తుంది. అది కావాలా?
ఇప్పుడు గవర్నమెంట్ కి వ్యతిరేకంగా కదా ధర్నాలు చేస్తుండేది, అది గవర్నమెంట్ సరుకు కదా, దాన్ని తీసుకొచ్చాడు పెట్టి ఏంటంటే వదిలేయాలి అసలు లెక్క ప్రకారం. అంటే ఎవరైనా మా వైపు పని చేసినా కూడా సరే వదిలేసి మనం వెళ్ళిపోవాలా, అది కరెక్ట్ అది.
అంటే సార్ సార్ అందరూ చేసింది అదే.